నేను గత 2022లో అనగా 2022 10వ నెల 7వ తేదీన నేను ఈ సైట్ని కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన తర్వాత దీన్ని కొంతమంది రాజకీయ నాయకులు ఈ సైట్ని మాకు కానీకుండా చేయడానికి చేస్తూ ఉన్నారు. మేము ఈ సైట్ కాడికి వచ్చినప్పుడు ఆ కార్పొరేటర్ ఉన్నాడు ఇక్కడ. ఆ కార్పొరేటర్ అతను వచ్చేసేసి ఈ సైట్ మేము ఎప్పుడో కొన్నాము, మీరు ఈ సైట్ కాడికి వస్తే పద్ధతిగా ఉండదు అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు. తర్వాత మేము పోలీస్ స్టేషన్ కాడికి పోయి మేము దీని గురించి అడిగాం. అయ్యా మా కాడ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, దానికి లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, మేము డబ్బు దాచిపెట్టుకొని ఈ స్థలాన్ని కొన్నాం. కొనిన తర్వాత ఏం జరిగిందంటే ఈ స్థలాన్ని మీరు అట్టుకుంటారు, ఈ స్థలం మాకు ఎప్పుడో వాళ్ళు అమ్మేశారు అన్నప్పుడు, అయ్యా నా కాడ కావాల్సిన ఎవిడెంట్ డాక్యుమెంట్ మొత్తం ఉన్నాయి, ఈసీలో చెక్ చేసుకోండి, నాకు కావాల్సిన డాక్యుమెంట్ అన్నీ మొత్తం A to Z ఉన్నాయి. దీన్ని ఉన్నప్పుడు మీకు ఎలా ఎవరు రిజిస్ట్రేషన్ చేశారంటే మేము రాజకీయంగా ఉన్నాం, మేము ఏమన్నా చేపించగలుగుతాం అని చెప్పి వైసీపీలో, అయ్యా నేను అదే వైసీపీలో తిరుగుతూ ఉన్నాను, మీరు ఎందుకు మమ్మల్ని ఇంత భయభ్రాంతికి గురి చేస్తున్నారు అంటే మీ కాడ డబ్బు ఉందని మమ్మల్ని ఇంత భయభ్రాంతికి గురి చేయడం కాదు. స్టేషన్కి ఎప్పుడు పిలిపించినా గంటల గంటలు మమ్మల్ని రోజంతా అక్కడ ఎండలో నిలబెట్టేసి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టేసి అతను వచ్చిన 5 నిమిషాలకు అతను పంపించేసి. ఈరోజు నేను ఇక్కడికి రావాల్సిన కారణం ఏంటంటే ఈ సైట్ని మేము మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలనుకుంటా ఉన్నాం. వస్తుంటే వేరే వాళ్ళు మాకు చెప్పారనమాట, ఎవరైతే పెద్ద మనుషులు మమ్మల్ని సెటిల్మెంట్ చేస్తామన్నారో ఆ పెద్ద మనుషులు ఈ సైట్ని వేరే వాళ్ళకి అమ్మేశారని చెప్పి అన్నారు. ఎందుకు అమ్మేదానికి వచ్చారని మేము వచ్చి అడిగితే ఈ సైట్ నీది కాదు, ఈ సైట్ మాది, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోబో, నీ దిక్కున్న చోటు చెప్పుకున్నాడు. నా దిక్కున్న చోటు నేను ఎవరు చెప్పుకోబోలే, నా వెనక ఎవరు లేరు, నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, దీన్ని ఏ రాజకీయ పార్టీకి పొలం మాకండి, నాకు ఒకటే, నాకు అక్కడ జరిగి కావాల్సింది ఏంది, నాకు కావాల్సిన నా డాక్యుమెంట్ నాకు ఉంది, నేను కొనుక్కున్నాను కాబట్టి నా స్థలానికి నాకు న్యాయం చేయండి. వాళ్ళని రమ్మని చెప్పండి, ఏ డాక్యుమెంట్ ఉన్నా తీసుకురమ్మని చెప్పండి. ఆ డాక్యుమెంట్ తీసుకొస్తే నా డాక్యుమెంట్ నేను తీసుకొస్తాను. కళ్యాణ్ నగర్ 23 డివిజన్. ఏంటంటే మోయిల సురేష్ అతను కార్పొరేటర్, వాళ్ళ వైఫ్ కార్పొరేటర్, అతను ఇదే విధంగా చాలా దగ్గర కబ్జాలు చేశాడు. ఇటీవలలో డీమార్ట్ అనే దగ్గర, డీమార్ట్ ఉంది కదా సార్, ఆ డీమార్ట్ దగ్గర కూడా వేరే స్థలం ఒక కబ్జా చేశాడు. ఆ కబ్జా చేసినప్పుడు కూడా మేము అక్కడికి వెళ్ళాం. ఏందా ఈ విధంగా కబ్జాలు నువ్వు అన్నీ చేస్తున్నావు అని చెప్తే, మీకు ఎవరు చెప్పినా మేము చేస్తాము, మా చేతిలో రాజకీయ బలం ఉంది, మీరు ఏం చేయలేరు మమ్మల్ని అని చెప్పి నిన్న కూడా మేము వస్తే ఉదయం మేము వచ్చి మాట్లాడుతామంటే నా వైపు మీదకి నా మీదకి వేరే రౌడీని తీసుకొచ్చి మా మీద గొడవ తీసుకొచ్చేసాడు. ఏందా అంటే మేము దళితులం అని చెప్పి మీరేం చేయలేరు, మమ్మల్ని మాలాలని చెప్పి మాట్లాడాడు. ఎందుకని మమ్మల్ని ఇట్లా మాట్లాడుతున్నాం అంటే నువ్వేం చేయలేవు, మేమేమైనా చేయగలుగుతాం. స్టేషన్కి ఇప్పటికి 5-6 మంది సీఐలు మారారు ఈ 4 సంవత్సరాల్లో. మారిన ప్రతిసారి ఆ సీఐ గారిని పోయి అడిగితే మమ్మల్ని పిలుస్తాడు, పిలిచారు, పక్కన కూర్చోబెడతాడు. ఆయన రాగానే కుర్చీ వేసి కూర్చోబెడతాడు. ఏందయ్యా మాకు ఒక న్యాయం అయినా అంటే, ఏ నీ కాడేం కాగితాలు తీసుకురాపో అంటాడు. మేము కాగితాలు తీసుకొచ్చిన తర్వాత ఆ కాగితాలు చూడడు, వాళ్ళ కాడ రావాల్సిన లంచాలు కానీ తీసుకొని మమ్మల్ని ఏం మాట చెప్పకుండా పంపించేసేసేవాడు. ఇదే విధంగా ఈరోజు కూడా సీఐ గారు చెప్పా, సీఐ గారికి పోయి ఉదయం కూడా కంప్లైంట్ పెట్టా, సార్ ఈ విధంగా మమ్మల్ని చేస్తున్నాడు, దేనికి ఈ విధంగా మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నాడు అంటే సీఐ గారు ఏమనంటే అయ్యా మీ కాడ కాగితాలు ఏమైనా తీసుకోండి మేము చేస్తామని చెప్పి. ప్రతిసారి ఇదే జరుగుతుంది సార్, మాకేం న్యాయం జరుగుతుంది, మీరు మాకేం న్యాయం చేశారు?
సార్ మేము 4 ఇయర్స్ బ్యాక్ వెంకట విశాలాక్షి దగ్గర ఈ సైట్ కొన్నాము. అప్పటి నుంచి ఏంటంటే మా పరిస్థితులు బాగలేక ఎట్లాగే పెట్టుకున్నాం. మధ్యలో మధ్యలో సైట్కి చూసుకోవడానికి వచ్చినప్పుడు ఏంటంటే మోయిళ్ళ గౌరీ అనే ఎంఏ ఇక్కడ కార్పొరేటర్ అంట ఆమె, వాళ్ళ భర్త సురేష్ రెడ్డి గారు మా మీద దౌర్జన్యానికి వస్తున్నారు సార్. ప్రతిసారి మేము ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు మా మీదకి దాడులు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రతిసారి మేము చెప్తున్నాం, మా దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి కదా, మీరు చూడండి కావాలని, మీ దగ్గర ఏ పేపర్లు ఉన్నాయి తీసుకురండి చూస్తామని అంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు. మాదేమంటే రాజకీయాల బలగం ఉంది మాకు, మీరేం చేయలేరు, మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళండి. అసలుకి ఎన్ని చెప్పినా వాళ్ళు మా మీద కొట్టడానికి వస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం సార్, మా దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర నేను ఏమున్నాయో చూపిమని చెప్పండి మాకు. మేము న్యాయంగా వెళ్తున్నాము, వాళ్ళు ఎందుకు ఇన్ని రాంగ్ మాట్లాడుతున్నారు? ఎవరు దీనికి ఏం మాట్లాడి ఎన్ని దగ్గరలో తిరిగాము, తిరిగి తిరిగి మాకు ఇంకా ఏం చేయలేక వాళ్ళని ఇన్ని రోజుల నుంచి తప్పించుకుంటా వచ్చాము. ఇప్పుడు దాకా కూడా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఏంటంటే మేము కొట్టేస్తాం, మాకు ఇది ఉంది అది ఉంది, మాకు రాజకీయాల సపోర్ట్ ఉంది, మీకేం లేదు, మీరేం చేయలేరు, అదేమంటే మీ క్యాస్ట్ ఇలాంటిది, మీకు ఎవ్వరు సపోర్ట్ రారు అని మాట్లాడుతున్నారు. ప్రతిసారి స్టేషన్లో వెళ్ళి కేసు పెడుతున్నారు. మేము కూడా అక్కడికి వెళ్తున్నాము. పొద్దుని సాయంత్రం వరకు నన్ను కూర్చోబెడుతున్నారు. ఆడ ఏం న్యాయం అయితే జరగలేదు. 10 మంది దగ్గర తిరిగాము, ఇప్పటికి చాలా మంది దగ్గర తిరిగాము. తిరిగి తిరిగి నాకు విసుగు వచ్చేసింది సార్ ఇప్పుడు. కానీ మాకు న్యాయం జరగకపోతే మేము ఇక్కడే సూసైడ్ చేసుకొని చచ్చిపోతాం.
కార్పొరేటర్ ఉంది కదనా, మౌల్య గౌరీ, మా ఇల్లుంది, మా ఇల్లు కూల్చేసేసారు.
ఇలా గౌరీ.
మా ఇల్లు కూల్చేసిన దానివల్ల అది ఓన్లీ వచ్చి టీడీపీ వాళ్ళు కూలిపిచ్చేసారని చెప్పి. ఏముంది ఆ ఇల్లు, ఎక్కడుంది ఇల్లు, ఇంతలా ఇల్లు కూల్చేస్తారన్నా, ఇంత స్థలంలో ఇల్లు కూల్చేస్తారా మీరు చెప్పండి. ఉదయం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళు కనీసం ఏముందని కూడా తెలియకుండా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి వాళ్ళు వీళ్ళు పిలిపించి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అది?
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.